అదేవిధంగా అప్పులు చూసినాం, పన్నెండు లక్షల కోట్లు, పన్నెండు లక్షల కోట్లు, పన్నెండు లక్షల కోట్లు అంటే తీరా మొన్న చూస్తే ఎంతో ఆరు లక్షల కోట్లకు చేంజ్ ఏదో చూపించడం జరిగిందనమాట అసెంబ్లీలోని. ఇవన్నీ ఆల్ నేను ఏది మాట్లాడుతున్నానో నేను రికార్డ్స్ పరంగానే, డాక్యుమెంట్స్ ప్రకారంగా మాట్లాడుతున్నాను. ఇవన్నీ కూడా ఆరు లక్షల కోట్లు అంటే మిగతా ఆరు లక్షల కోట్లు ఎవరి జోలికి పోయినాయి? గాలికి పోయినాయి. ఎందుకంటే గాలి కూతలు, గాలి మాటలు, ఓ శ్రీలంక చేసేస్తున్నాం, ఓ ఇది చేస్తున్నాం అని చెప్పేసి. నిన్నను మొన్న ఇక్కడ సర్ఛార్జ్ వన్ పర్సెంట్ పెంచితే బాగుంటుందని ఎవరి మీద పడుతుంది? ట్యాక్స్ పడుతుంది. సో ఇలాంటివన్నీ ఊరికే సరైన సందర్భంలో స్పందించక, మాట్లాడక, ఒకే పదే పదే తప్పును, పదే పదే అబద్ధాన్ని చెప్పి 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 జనాల లేకి తీసుకొని పోయే ఒక ప్రయత్నం. దీనిలో లేక ఒకడు అతీతులేం కాదులే, దానిలో లేక అందరూ. మన ఇప్పుడు లక్ష్మీపార్వతి గారు చెప్తూ ఉండే, దీనికి ఏముంటుంది, ఎన్టీ రామారావునే ఎక్కడికంటే అక్కడికి నాశనం పట్టించినారు పాపం. మనమంతా ఏమవుతుంది, జగన్ రెడ్డి అంటున్నాడు నా కుటుంబాన్ని నా ఏం చేసేకవుతుంది అన్న, దాంట్లో ఒక్కరికి స్పేర్ ఏం చేయలే వాళ్ళు. సో వాళ్ళ దగ్గర వాళ్ళ దృష్టిలో ఎవరు అనేది ఎవడైనా సరే మడత పెట్టేయడమే. ఒక్క సిబిఎన్ ఒక్కడే బాగుండాలా, మిగతా వాళ్ళందరూ అంతే. ఏం చిరంజీవి గారిని అయితే ఏ విధంగా రాసినారు చెప్పు? ఇదే పవన్ కళ్యాణ్ గురించి వాళ్ళ మదర్ గురించి రాసినప్పుడు ఆయన పాపం బాధపడినాడు. సరే ఇప్పుడు ఇంకా ఆయనకు కూడా వేరే అవకాశం లేక కలిసిపోయినాడు తప్ప, ఆ రోజు పాపం వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరు మీద రాసినాడు. నేను నేను అట్లా ఇవన్నీ పవన్ కళ్యాణ్ అన్నాడు, పిఆర్పి పాతే పాత పెట్టేస్తున్నారు అని అలకల్లా ఈనాడు ఆఫీస్ ముందర ధర్నా చేసినారు. నేను అప్పుడు ఎమ్మెల్యేగా ఉంటే నైన్ టు ఫోర్టీన్ మధ్యలో చిరంజీవి గారు ఎమ్మెల్యేగా ఉంటారు. పాపం ఆయన కూడా బాధపడినారు. సో మళ్ళీ వీళ్ళు నన్ను తిడుతున్నాడు వీళ్ళ దాని నుంచి అని చెప్పి తిట్టడం జరిగింది. అట్లుంటే మా మావన్నీ కూడా. సో మళ్ళీ వాళ్ళే కలిసి మళ్ళీ మమ్మల్ని పాతేయాలని చెప్పేసి వాళ్ళే తిరుగుతారు. ఏమంటే మనకు మెమొరీ ఏదే కానీ పెద్దగా గుర్తుపెట్టుకోం కదా, కాబట్టి మనుషులం కదా, తొందరగా మర్చిపోతా ఉంటాం. కాబట్టి ఆడికంటే ఆడికి గాలి మాటలు చెప్తా ఉంటాం, పోతా ఉంటాం.